హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా హెల్దీ రెసిపీ అయిన కరివేపాకు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కుక్కర్ గిన్నెను తీసుకుని దానిలోనికి ఒక కప్పు రైస్ తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడుక్కుని ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ని పోసుకోవాలి. అదే దానిలోనికి టూ త్రీ డ్రాప్స్ ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ప్రెషర్ పోయేంత వరకు కుక్కర్ని పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే దానిలోనికి కొన్ని మిరియాలు, నాలుగైదు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండును కూడా వేసుకుని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత దీనిలోనికి ఒక స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నువ్వుల్ని ఫైనల్గా వేసుకోవాలి. పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వాలి. రైస్ని కూడా లిడ్ ఓపెన్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. కరివేపాకు ఈ పోపు దినుసులన్నీ బాగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నట్లయితే సరిపోతుంది. దీనిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొన్ని పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చిని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని యాడ్ చేసుకుని అదే దానిలోనికి రైస్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడి అంతా రైస్కి పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు అనేది హెల్త్కి చాలా మంచిది, కంటికి జుట్టుకి చాలా మేలు చేస్తుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే karivepaku rice రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.